Hi hello, welcome to GRTV. Jagruthi జనం బాట తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు kalvakuntla kavitha మొదటి రోజు పర్యటన మెదక్ జిల్లాలో కొనసాగుతుంది. నర్సాపూర్ మండలంలోని రెడ్డిపల్లిలో kaleshwaram project 18 RRR నిర్వాహితులతో kalvakuntla kavitha సమావేశమయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని ప్యాకేజీ 18 కాల్వ టన్నల్ పనుల పరిశీలించారు. ఆ తర్వాత ఆమె మీడియాతో ఈ విధంగా మాట్లాడారు. 3 రకాల అంశాలు ఇక్కడ నా దృష్టికి వచ్చాయి. RRRకు సంబంధించిన సర్వేను మార్చారు. హైటెన్షన్ వైర్లు, రైల్వే లైన్ విషయంలో కూడా అదే విధంగా చేశారు. నిర్వాహితుల పొలాలు, ఇళ్లకు సరైన ధరలు ఇవ్వటం లేదు. సరైన ధర వస్తేనే సంతకం పెడతామని రైతులు అంటున్నారు. మీ సోదరిగా చెబుతున్నా, మీరు మాట్లాడినవి అన్నీ న్యాయమైన విషయాలే. పైగా ఇదే జిల్లాలో మల్లన్న సాగర్ నిర్వాహితులు ఇక్కడ భూములు కొనుక్కున్నారు. వారి భూములు మరోసారి పోయే పరిస్థితి ఉంది అని కవిత అన్నారు. రెండుసార్లు ప్రాజెక్టులలో భూములు పోయే వాళ్లకు మేలు చెయ్యాలని ప్రభుత్వాన్ని కోరుదాం. RRR ప్రాజెక్టులో పెద్దల వాళ్ళ భూములను కాపాడే విధంగా సర్వేను ఇష్టానుసారంగా మార్చుతున్నారని మండిపడ్డారు జాగృతి అధ్యక్షురాలు kalvakuntla kavitha.
జై తెలంగాణ. పిఎన్ రెడ్డి స్కూల్ స్టూడెంట్స్ అందరికీ wish you very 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 happy Children's Day. Thank you అంటారా ఓ అంటారా ఒకసారి? Thank you. జై Telangana. Very happy Children's Day to all of you. ప్రత్యేకించి ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఇక్కడికి ఆత్మీయంగా ఇన్వైట్ చేసినటువంటి నరసింహారెడ్డి అన్న గారికి, వారి మొత్తం అధ్యాపకులందరికీ, విద్యార్థులందరికీ, అట్లానే జాగృతి నాయకులు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి నాయకులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి చిల్డ్రన్స్ డే అంటే కేక్ కట్ చేసుకోవడం, స్వీట్స్ పంచుకోవడం కాదు, మన పిల్లలందరూ కూడా సేఫ్గా ఉండేలాగా మనం ప్రయత్నం చేయడం. మరి మంచి సేఫ్టీని ఇచ్చి మంచి విద్యను పిల్లలకు ఇస్తున్నందుకు నరసింహారెడ్డి అన్న గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా అనేక కార్యక్రమాలు ప్రభుత్వం నుండి చేసేటి ఉన్నాయి పిల్లల సేఫ్టీ కోసం, పిల్లల మంచి కోసం. అవన్నీ కూడా ఫ్యూచర్ లో చేసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలకి, మగపిల్లలకి మాత్రం ఒకటే నా రిక్వెస్ట్, స్పెషల్లీ ఆడపిల్లలకి. గర్ల్స్ అంతా ఒకసారి హాయ్ అనండి. అక్కడ ఉన్నంత గర్ల్సేనా? ఓకే, బాయ్స్ అంతా ఒకసారి హాయ్ అనండి. ఓకే, బాయ్స్ సౌండ్ ఎక్కువ ఉంది, మళ్ళీ ఒకసారి గర్ల్స్ అనాలి, ఓకేనా? గర్ల్స్ అంతా ఒకసారి గట్టి హాయ్ అనండి. బాయ్స్ మీరు వాళ్ళని ఓడగొట్టగలుగుతారా? ఇంకొంచెం గట్టిగా అనరా? ఓకే, Sorry sorry sorry, boys last, girls గెలిచిర్రు ఈసారి కాబట్టి కంగ్రాచులేషన్స్ గర్ల్స్. సో గర్ల్స్ అందరికీ నా రిక్వెస్ట్ ఒకటే, మంచి చదువుకోండి, ఎంత వీలైతే అంత చదువుకోండి. మనం ఎంత చదువుకుంటే మనకు అది మంచి ఆయుధం అవుతుంది. బాయ్స్ మీరు కూడా చదువుకోండి, కానీ గర్ల్స్ కన్నా తక్కువ చదువుకోండి, ఓకేనా? Thank you. జై Telangana. Happy children's day. Cake cut చేద్దామా? ఆల్రెడీ కట్ చేసినా, మీరు తినండి మెల్లగా, మేము వెళ్తాం, ఓకేనా? Thank you, bye.
ఇవాళ నర్సాపూర్ నియోజకవర్గంలో రెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం మేమందరం కూడా. మరి రెడ్డిపల్లి గ్రామంలో రైతులకు తీరని మనోవేదన ఉన్నది. హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నది కాబట్టి ఇక్కడ భూమి ఎకరానికి 2-2.5 కోట్ల పైమాట పలుకుతున్న విషయం రెడ్డిపల్లిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తెలుసు. అయితే ఇదే రెడ్డిపల్లి నుండి మరి RRR road పోతుంది, అట్లనే రైల్వే లైన్ పోతుంది, అట్లనే హై టెన్షన్ వైర్లు ఈ మొత్తం సిస్టమ్కి సపోర్ట్ చేసేటివి కూడా ఈ ప్రాంతం నుంచి పోతున్నది. ఇక్కడ ప్రజలు ఒకటే మాట చెప్తున్నారు, మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, రోడ్ ఇస్తాం, కానీ మాకేదైతే ఇలా మార్కెట్లో ధర పలుకుతుందో కనీసం దానికి దగ్గర దగ్గరగా అన్న ప్రభుత్వం పరిహారం ఇవ్వాలని చెప్పి న్యాయబద్ధమైన కోరిక వాళ్ళు కోరుతా ఉన్నారు. అదేవిధంగా కొంతమందికి ఇండ్లు పోతున్నాయి, కొంతమందికి ఇదివరకు ఇదే జిల్లాలో మల్లన్న సాగర్లో వేములఘాట్లో భూములు పోయినటువంటి వాళ్ళు వచ్చి వాళ్ళు పాపం నర్సాపూర్లో కొనుక్కున్నారు, మళ్ళీ అదే భూమి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా దయచేసి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పెద్దలు నేను కోరుతా ఉన్నాను, మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టి రెడ్డిపల్లి గ్రామంలో మంచి కాంపన్సేషన్ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి దశల వారీగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు నష్టపరిహారం 1, 2, 3 సార్లు. మరి ఆ 3 సార్లు మీరు ఇచ్చేది మొత్తం కూడా కమిట్మెంట్ లాగా రాసియమని రైతులు అడిగినారు, దానికి మేము రాసియమని చెప్తున్నారు. సో ఎట్టి పరిస్థితులలో అటువంటి అంశాలు ఉన్నప్పుడు ప్రజలు నమ్మరు. ఒకసారి మీరు 10 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకొని అవతల పడితే మళ్ళీ మిమ్మల్ని పట్టుకుంటూ రైతుల తరం కాదు. కాబట్టి ప్రభుత్వానికి నేను కోరేది ఒకటే, మీరు సిన్సియర్గా రైతులకు టోటల్ అమౌంట్ ఎంత ఇస్తారు, ఎన్ని దఫాలుగా ఇస్తారు, అన్నీ కూడా రాతపూర్వకంగా ఇవ్వండి. మీరు రాతపూర్వకంగా ఇస్తే రైతుల్ని మిమ్మల్ని నమ్మేటటువంటి పరిస్థితి ఉంటుంది తప్పితే వేరే కాదు. ఎందుకంటే ఒక ప్రభుత్వం పోయి ఇంకో ప్రభుత్వం వచ్చినా రైతు పరిస్థితి అయితే మారతలేదు. ఆ ప్రభుత్వంలో జరిగింది, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొనసాగుతుంది. కాబట్టి అట్లా కాకుండా రైతులకి రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా రెడ్డిపల్లిలో ఏదైతే అసంపూర్తిగా ప్యాకేజ్ 18 కాళేశ్వరం ఉన్నదో దాన్ని కూడా చూడడానికి పోతున్నాం. ఎందుకంటే చాలా భూములు పోయినా ఇక్కడైనా సరే ఉమ్మడి మెదక్ జిల్లాలైనా సరే దాదాపు ఓన్లీ నర్సాపూర్లో 90,000 ఎకరాల పైచిల్కు పారకం జరుగుతుంది కాళేశ్వరంతోనే అని అనుకున్నాం. కానీ ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేదు. 4-5 ఏండ్ల నుంచి భూములు వచ్చిన వాళ్ళ పరిస్థితి కూడా ఘోరంగా ఉంది. సో ఆ సైట్ కూడా చూడడానికి వెళ్తూ ఉన్నాం. రెడ్డిపల్లి రైతులతోని రైతుల పక్షాన తెలంగాణ జాగృతి నిలబడుతుందని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.